అసలుకి అమూల్యకి మెడలో తాళి వేసుకోవాలని అనే ఆలోచన ఎలా వచ్చిందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇంకా ధీర విశ్వక్ అయితే ప్రేమ అమూల్యని బాగా ఏడిపిస్తాడు కదా, పూలు అవన్నీ కట్టుకొని మంగళసూత్రం తెచ్చి ఈరోజే మనకు ఫస్ట్ నైట్ అవి ఇవి అని అనేటప్పటికి ఇంకా తాళిబొట్టు కూడా తీసి చూపిస్తాడు కదా. అప్పుడు ఆ తాళిబొట్టు విసిరి కొట్టేస్తుంది అన్నమాట అమూల్య. అప్పుడు ఫోన్ కూడా ఏం చేస్తాడు విశ్వక్ బెడ్ మీద అయితే మర్చిపోయి అయితే వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఆ ఫోన్కి ప్రేమ అయితే ఫోన్ చేస్తుంది. రే విశ్వక్ ఎక్కడున్నావురా అంటే, వదిన నేను వదిన అమూల్యని, నన్ను ఈ మాదిరి విశ్వ కిడ్నాప్ చేసి మన కుటుంబ పరువు పోవాలి అన్నట్టుగా ఒక నైట్ అంతా నేను విశ్వతో గడిపాను అన్నట్టుగా బయట క్రియేట్ చేసి నన్ను మీ ఇంట్లో వదిలేద్దాము అని చూస్తున్నాడా వదిన, ఇలా చేస్తే నాన్నగారు జీవితకాలం బాధపడుతూ ఉంటారు కదా, అప్పుడు ఆ కుటుంబం హ్యాపీగా ఉండడానికి అన్నట్టుగా ప్లాన్ చేశాడు వదిన అనేసి అమూల్య అయితే ప్రేమతో చెప్తుంది. ప్రేమ ఏం చేస్తుందంటే, అమూల్య నీకోసం నీ మెడలో తాళి కట్టడానికి మంగళసూత్రం తెచ్చాడు కదా, ఆ మంగళసూత్రం నువ్వు మెడలో కట్టుకో అమ్మా అనేసి ప్రేమ అయితే చెప్తుందనమాట అమూల్యతో. అమూల్య ఏంటి వదిన నువ్వు అంటున్నావంటే, నేను చెప్పింది చెయ్యి అమూల్య ఫస్ట్, నువ్వు తర్వాత ఏం జరుగుతుందో చూడు అని చెప్పేసి చెప్తుందనమాట ప్రేమ. మన ఇంటి పరువు పోకూడదు అని అంటే నువ్వు ఈ పని చేయాల్సిందే అమూల్య అని చెప్పడంతో ఇంకా అమూల్య ప్రేమ చెప్పిందని ఆ మంగళసూత్రాన్ని అయితే విశ్వకి తెలియకుండా మెడలో అయితే కట్టుకుంటుంది. ఇంకా విశ్వ ఏం చేస్తాడు, పొద్దున్నే వచ్చేసి ఇంటి ముందర అమూల్యాన్ని దించి రాత్రంతా మేమిద్దరం చాలా హ్యాపీగా గడిపాము అని అయితే చెప్తాడనమాట. ఇంకా అట్లా ఇట్లా చేస్తూ ఉంటే మెడలో తాళి కూడా అమూల్య చూపిస్తుంది. ఈ తాళి నేను కట్టలేదు అని విశ్వ అంటే, ఈ తాళి నువ్వు కట్టలేదు అని అంటే నువ్వు నా రాత్రి నాతో గడపలేదు అనే కదా అర్థము, అలాంటప్పుడు అది అబద్ధమైతే ఇది అబద్ధమే అని అనడంతో ఇంక విశ్వ కూడా గుమ్మగైపోతాడు అనమాట. అలాగా ఆ మ్యాటర్ అక్కడికి క్లోజ్ అయిపోతుంది. ప్రేమ.